గుంపును చూసి గురువును నమ్మువాడు అధముడు.
చూసి గురువుని నమ్మువాడు అధముడు.
అధముడు. మహిమ కోరి గురువు కడనిలుచు భక్తుడు.
మహిమ కోరి గురు గురు
గురువుని కలుసు కల గురువు కడనిలుచు భక్తుడు.
ఉమ్, అదే
అంటే గురువు దగ్గరికి వాడు మహిమ కోసం ఒకడు, విభూతి కోసం ఒకడు, స్పెషల్ పవర్స్ కోసం, పునర్జన్మల కోసం, లేకపోతే భవిష్యత్ భక్తుడు.
అదే అదే అటు భక్తుడు. కరెక్ట్ కరెక్ట్, అర్థమైంది. అదే భ- అదే అధముడు నెక్స్ట్ భక్తుడు. ఓకే, నెక్స్ట్ అదే ఆ, ఒకటే.
ఆ రెండు కేటగిరీస్.
ఆ,
స్వయము కొరకు గురువు కడనిలుచు సాధకుడు.
ఆ,
వీడు లాస్ట్ కేటగిరి చాలా తక్కువ మంది ఉంటారు అనమాట.
ఉమ్,
వాడు వెళ్ళింది మహిమ కోసం కాదు, లేకపోతే భక్తి కోసం కాదు.
అదే అటు భక్తి కోసం కాదు.
జస్ట్ నేను ఎవరిని, అసలు నా ఎగ్జిస్టెన్స్కి ఆధారం ఏమిటి అని వాడికి ఆ చిన్న జిక్సా పజిల్ సాల్వ్ కాకపోవడం వల్ల he need somebody else's you know support.
అలా.
అంతే, వాడు పోగలడు కానీ వాడికి తెలుస్తలేదు.
Correct correct correct.
ఆ టైంలో ఎవడన్నా ఒకడు ఆ ఇదే అని చెప్తే సరిపోతుంది. సో స్వయము కొరకు కొరకు గురువు కడనిలుచు సాధకుడు తెలియక వాడు స్వయం గురువేనని రీసారసం.